హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. Meesho నుండి ఇంకో కొత్త ప్రోడక్ట్ రివ్యూతో మీ ముందుకు వచ్చేసాను. ఇది పిల్లలకి చాలా యూస్ఫుల్గా ఉంటుంది. సో నేను యూజ్ చేశాను కాబట్టి నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇప్పుడిప్పుడే పిల్లలు ఏబిసిడీలు నేర్చుకోవడం కానీ, ఏవైనా కలర్స్ కానీ గుర్తుపట్టడం స్టార్ట్ చేస్తూ ఉంటారు కదా 2.5 ఇయర్స్ నుంచి. సో అలాంటి పిల్లలకి ఈ బుక్ అనేది చాలా యూస్ఫుల్గా ఉంటుంది. సో దీని స్పెషాలిటీ ఏంటనేది ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాను. అంతకంటే ముందు ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో ఇదైతే నేను మా పాప కోసం పర్చేస్ చేశానండి. దీని స్పెషాలిటీ ఏంటో చెప్తాను చూడండి. వాటర్ వేసినా ఇది తడిచిపోదు అండ్ చిరిగి మనం చేత్తో చింపితే కూడా చినిగిపోదు అనమాట. పిల్లలకి బాగా ఫ్రెండ్లీగా ఉంటుంది. సో అల్లరి చేసే పిల్లలు చించడానికి, వాటర్లో తడపడానికి ట్రై చేస్తారు కదా. సో కలర్ పోవడం కానీ అలాంటిది ఏమి ఉండదు. ఇందులో ఏబిసిడీలు, animals and vehicles, Sunday Monday అవి, టేబుల్స్, నెంబర్స్ అన్నీ ఉంటాయి. సో పిల్లలకి బాగా యూస్.